రాష్ట్రంలో ఉద్యోగులకు ప్రత్యేక పోర్టల్. అవును, రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేక పోర్టల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో తాజాగా జరిగిన ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు అనంతరం ఏమైనా ఫిర్యాదులు ఉంటే పరిష్కరించుకునేందుకు త్వరలో ప్రత్యేక పోర్టల్ను అందుబాటులోకి అయితే తీసుకొస్తూ ఉన్నారు. బదిలీలు, పదోన్నతుల్లో సమస్యలతో పాటు అనారోగ్య సంబంధిత ఏ ఇతర కారణాలైనా కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకుని పరిష్కరించుకోవచ్చు అనమాట. విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరైతే తెలిపారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు జరిగే డిఎస్సి ద్వారా నియమితులయ్యే కొత్త టీచర్లు ఆగస్టులోనే వస్తారని చెప్పారు. పరీక్ష అనంతరం ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణ, ఫలితాలు వెల్లడి మొదలైనవి అయితే ఉంటాయని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఏది ఏమైనా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రత్యేక పోర్టల్ని అయితే తీసుకొస్తున్నారు. సో ఈ పోర్టల్ అనేది ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కూడా వారికి సంబంధించి అనారోగ్య సంబంధించిన అంశాలను కూడా ఇందులో అయితే ప్రస్తావన అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో చూడాలి మరి ఏ విధంగా అందులో కల్పిస్తారు ఏంటనేది వెసులుబాటు. పోర్టల్ రాగానే మరొక వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను పోర్టల్ పేరు ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.